Welcome back to our channel అండి. నేను మార్నింగ్ ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, సో అప్పుడు చెప్పాను కదా ఇట్లా నెగిటివ్గా కూడా అంటారు అని చెప్పేసి. ఒకరోజు వీడియో పెట్టకపోతే పాజిటివ్గా ఎంత రెస్పాండ్ అవుతారో మన ఛానల్ మెంబర్స్, సబ్స్క్రైబర్స్, నా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ. సో నెగిటివ్గా అనేవాళ్ళు కూడా ఉంటారు. ఆ నెగిటివ్గా అనే వాళ్ళు కూడా వాళ్ళు కన్సర్న్ తోటి అంటారో మరి ఏ ఉద్దేశంతో అంటారో నాకు అర్థం కాదు. ఈ మధ్యకాలంలో మీ ఛానల్ వీడియోస్ చూస్తూనే ఉన్నాము, మీ కూడా కాదు నీ నీ ఛానల్ వీడియోస్ చూస్తున్నాను. అసలు థౌజండ్ వ్యూస్ రావడానికే నాకు తెలిసి నువ్వు చాలా కష్టపడుతున్నట్టున్నావు కదా, ఎందుకు ఇదంతా, చక్కగా అన్నీ బంద్ చేసి నువ్వు ఇంకా చదవడం కూడా వద్దు, ఇంటి పనులు వంట పనులు చేసుకో ఇంకా అది ఇది అని చెప్పేసి ఇద్దరు అంటారనమాట. నేను ఒక్కళ్ళని కూడా చెప్పను, ఇద్దరు ఉన్నారు. సో ఇట్లా అంటూ ఉంటారు. నేను ఇవన్నీ పట్టించుకోను నార్మల్గా. అంటే నా వీడియో స్క్రీన్ షాట్ తీసి దానికి ఎన్ని వ్యూస్ వచ్చినాయి అది కూడా ఇట్లా పెడతారనమాట. స్క్రీన్ షాట్స్ తీసి ఈ వీడియో చూసావా, ఈ వీడియోకి మూడు వందల వ్యూస్ వచ్చినాయి, ఈ వీడియోకి నాలుగు వందల వ్యూస్ వచ్చినాయి, ఇంకా నాకు తెలిసి ఇంకా నీ ఛానల్ అనేటువంటిది గ్రోత్ అవ్వదు, ఇంకా నీకు ఇంక ఇదే అనమాట నీ సింబల్ అనమాట, ఇదే నీకు ఇండికేషన్, నీకు ఇంకా ఛానల్ అనేటువంటిది ముందుకు వెళ్ళదు, ఇంకా బంద్ చేసేయి అని చెప్పేసి నువ్వు అందరికీ ఛానల్ స్టార్ట్ చేసి స్టార్ట్ చేయని చెప్తావు కదా, it's time you to stop your YouTube channel, ఇంకా రన్ చేయడం పక్కకు పెట్టేసి అని చెప్పేసి అంటా ఉన్నారు. అసలైతే ఇది నేను వాళ్ళని ఉద్దేశించి ఏదో వాళ్ళకి ఏదో చెప్పాలి అని చెప్పేసి కాదు, ఎందుకు చెప్తున్నానో మొత్తం క్లియర్గా వినండి. నా మెయిన్ ఉద్దేశం ఏంటిదంటే, నార్మల్గా నేను చేసే ఏ పనైనా సరే దాంట్లో నేను కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తాను. అది మీ అందరికీ తెలుసు. నేను ఇది ఎప్పటి నుంచో చెప్తూ వస్తున్నాను. దీని మీద నేను ఒక యూట్యూబ్లో వీడియో కూడా పెట్టాను మన ఛానల్లో. కానీ ఇక్కడ ఏంటిదంటే కన్సిస్టెన్సీగా మనం చేసుకుంటూ పోతాము. అంటే ఇది వచ్చేసి ఏంటిదంటే అన్ఎక్స్పెక్టెడ్ ఏరియా అనమాట యూట్యూబ్ అనేటువంటిది. ఎప్పుడు మన ఛానల్ వీడియోస్ అంటే ఎప్పుడు వీడియోస్ వైరల్ అవుతాయి అనేటువంటిది నో వన్ can predict. అసలు మనకి యూట్యూబ్ అల్గారిథం కూడా అర్థం అవ్వదు ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి అసలు నేను ఈ వీడియోలో ఏం మాట్లాడినా అని చెప్పేసి ఈ వీడియోకి అరవై వేల వ్యూస్ వచ్చినాయి అని అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. నేను తమ్మునేలు కూడా ఏం పెట్టలేదు కదా, కనీసం నేను ట్యాగ్స్ కానీ ఏమి ఇవ్వలేదు కదా. ఈ వీడియో ఒక వీడియో నేను ఇంకా నెక్స్ట్ టైం కనుక నాకు గ్రూప్ వన్లో గ్రూప్ వన్ లిస్ట్లో నా నేమ్ కనుక లేకపోతే నేను ఇంకా కంప్లీట్గా బంద్ చేస్తానని చెప్పేసి చెప్పాను. అది నేను అసలు ఏమి తమ్మునేలు కూడా ఏం పెట్టలేదు, జస్ట్ అట్లా ఏదో ఫోటోనే పెడతాను. మీ అందరికీ తెలుసు నేను మ్యాక్సిమం తమ్నేల్స్ అవన్నీ నేను ఎక్కువ పెట్టను. చాలామంది కూడా అడుగుతారు మేము తమ్నేల్స్ డిజైన్ చేస్తాము అని చెప్పేసి, నేను వాళ్ళు ఎవరికి ఇవ్వను. అండ్ నాకు అసలు తమ్నేల్ చేసేంత ఓపిక కూడా ఉండదు <laughs> నాకున్న బిజీ టైంలో. ఇంకా నేను అందుకనే అట్లా నేను నార్మల్గా యూట్యూబ్ సజెస్ట్ చేసే అదే ఫోటోని వెళ్ళిపోతుంది అనమాట. నేను ఆ ఫోటోని కూడా సపరేట్గా పెట్టను. మీరు చూసినట్లయితే ఏదన్నా వీడియోకి కనుక తమ్నేల్ ఏమీ లేదు, నార్మల్ ఫోటో ఉంది అని అంటే ఆ ఫోటో వెనకాల కనుక మన ఛానల్ నేమ్ అది కనిపించింది అనుకోండి, వాటర్ మార్క్, అది యూట్యూబ్ డైరెక్ట్గా యూట్యూబే డిఫాల్ట్గా పెట్టిన తమ్నేల్ అనమాట. అది యూట్యూబ్ డిఫ డిఫాల్ట్గా మూడు మనకు తమ్నేల్ సజెస్ట్ చేస్తుంది. ఆ తమ్నేల్స్లోనే ఏదో ఒకటి పెడతానమాట నేను, అది యూట్యూబ్ సజెస్ట్ చేసినాయి అనమాట. ఎడిటింగ్లో మనకు కనిపిస్తుంది ఇన్షాట్ యాప్లో. సో అట్లా వెళ్తుంది అనమాట.
ఇంకా కన్సిస్టెన్సీగా నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. ప్రతిరోజు వీడియోస్ అయితే నాకు హెల్త్ సపోర్ట్ చేసినంత వరకు నేను చేసుకుంటూనే పోతాను. ఒకరోజు వీడియో హై హైలోకి వెళ్ళిపోతుంది ఒక్కొక్కసారి. నేను పాలిటీ అంటే అసలు కంప్లీట్ ఇండియన్ పాలిటీని, లక్ష్మీకాంత్ బుక్ ఇండియన్ పాలిటీని ఎలా చదవాలి అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను. అది మన ఛానల్లో వైరల్ వీడియో, వైరల్ అని కూడా అనను, దగ్గర దగ్గర లక్ష ఎనభై వేల వ్యూస్ దాకా వచ్చినట్టున్నాయి. లక్ష ఎనభై వేలు లేకపోతే లక్ష యాభై వేలు వచ్చినాయి అనమాట. అది హయ్యెస్ట్ వ్యూస్ ఉన్న వీడియో అనమాట మన ఛానల్లో. నేను అది వైరల్ అవ్వాలని చేయలేదు. అట్లా అంటే మనం ప్రతిరోజు చేసుకుంటూ పోతా ఉంటే ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో ఇట్లనే కొన్ని ఎక్కువ వ్యూస్ వస్తాయి అంతే. మరి ఎక్కువ వ్యూస్ వచ్చినాడు ఏం పొంగిపోను, తక్కువ వ్యూస్ వచ్చినాడు నేనేం బాధపడను. అట్లా అంటే కొన్ని కొన్ని స్టడీ ఛానల్స్కి కనీసం వందల వందల వ్యూస్ కూడా రావన్నమాట. నాకు అట్లీస్ట్ ఒక మూడు నాలుగు వందల వ్యూస్ అన్న వస్తున్నాయిగా చాలు. ఒకప్పుడు నేను కనీసం ఒక వంద వ్యూస్ వస్తే ఒక వీడియోకి అదొక నాకు ఒక సక్సెస్ లాగా ఫీల్ అయ్యేదాన్ని, వంద వ్యూస్ వస్తే. ఇప్పుడన్నా నాకు మినిమం టు మినిమమ్ ఈ మధ్యకాలంలో మరి ఐదు వందల వ్యూస్ కూడా రావట్లేవు, నాలుగు వందలు ఐదు వందలు అట్లా వస్తున్నాయి. కానీ ఇప్పుడు నేను దాన్ని బాధపడుతున్నా. ఒకప్పుడు ఒక రెండు వందల వ్యూస్ వచ్చినాయి అంటే నేను చాలా గొప్పగా ఫీల్ అవుతుంటున్నాను అనమాట. సో మనకి ఏదైనా సరే లభించినప్పుడు స్టేజెస్లో లభించడం అనేటువంటిది, ఇప్పుడు నేను ఫస్ట్లో స్టార్ట్లో ఉన్నప్పుడు స్టార్టింగ్లో ఉన్నప్పుడు నాకు రెండు వందలు వస్తే ఎక్కువ అనిపించింది. అప్పుడు నాకు సబ్స్క్రైబర్స్ లెస్ దాన్ థౌజండ్, ఒక ten thousand views ten thousand subscribers వచ్చినప్పుడు నాకు ఒక ఐదు వందల నుంచి ఆరు వందలు ఏడు వందలు అట్లా వ్యూస్ వచ్చాయి. ఆ టైంకి నాకు అది చాలా ఎక్కువ. ఇప్పుడు ఆల్రెడీ స్టేజెస్ అన్నీ దాటేసి వచ్చినాయి కదా, ఇప్పుడు ఒక ముప్పై వేల మంది సబ్స్క్రైబర్స్ నాకు ఉన్నప్పుడు ఇప్పుడు ఈ వ్యూస్ వచ్చినప్పుడు వీటిని నేను అయ్యో తక్కువ వచ్చినాయని చెప్పేసి అనుకోను. ఒకప్పుడు ఆ వ్యూస్ రావడం కోసం నేను ఎంత వెయిట్ చేసేదాన్నో, కళ్ళు ఎంత కాయలు కాసేటట్టు వెయిట్ చేశానో నాకు తెలుసు. నేను ఎప్పుడూ డిస్కరేజ్గా ఫీల్ అవ్వను. ప్రతి వీడియోని అందరూ చూడాలి అని మనం ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తాం? కొన్ని కొన్ని వీడియోస్ చూస్తారు, కొన్ని కొన్ని వీడియోస్ చూడరు, నచ్చిన టాపిక్ మీద చూస్తారు. ఇప్పుడు కొంతమంది కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు, అది చూస్తారు. పలానా నేను అక్కడికి వెళ్ళాను ఇక్కడికి వెళ్ళాను అన్న వీడియో చాలా తక్కువ చూస్తారు. మన ఛానల్ నుంచి నేను ఏదైనా ఎగ్జామ్ ప్రిపేర్ అవుతే ఎట్లా ప్రిపేర్ అవుతున్నా, అసలు ఎగ్జామ్ రిజల్ట్ ఏమైంది, అసలు పాస్ అయినా ఫెయిల్ అయినా ఇట్లాంటివి చూస్తారు. సో నా అంటే నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకుంది ఏంటిదంటే, సక్సెస్ వచ్చింది అంటే వ్యూస్ ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి పొంగిపోను, తక్కువ వస్తున్నాయి కదా అని చెప్పేసి ఇంకా యూట్యూబ్ ఛానల్ని రన్ చేయకుండా వీడియోస్ పోస్ట్ చేయకుండా అయితే అస్సలు ఉండను. యాక్చువల్లీ నిన్న నేను నాకు కొంచెం హెల్త్ సపోర్ట్ చేయలేదు, సివియర్ బ్యాక్ పెయిన్ ఉంది, అందుకనే నిన్న ఒక్కరోజు నేను లీవ్ తీసుకున్నాను యూట్యూబ్ నుంచి. ఇంకేమైనా వీడియోస్ ఉంటే నేను అప్లోడ్ చేసేదాన్ని, కానీ నా దగ్గర ప్రజెంట్ ఏం వీడియోస్ లేవన్నమాట. నిన్న ఏం వీడియోస్ లేకపోయేసరికి ఇంకా నేనేం అప్లోడ్ కూడా చేయలేకపోయాను. షార్ట్ వీడియోస్ ఎడిట్ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా అది ఎడిట్ చేసినా కూడా యూట్యూబ్లో లీవ్ తీసుకున్నట్టు ఎట్లా అవుతుంది షార్ట్ అప్లోడ్ చేసినా కూడా అని చెప్పేసి నేను ఇంకా ఏమీ అప్లోడ్ చేయలేదు నిన్న ఒక్కరోజు. ఇంకా నా నా బాధ తట్టుకోలేక అరే నువ్వు ఇంత ఇలాంటి సిచ్యువేషన్లో కూడా నువ్వు వీడియోస్ ఎందుకు తీయడం అని చెప్పేసి మా హస్బెండ్ వద్దు అని చెప్పేసి ట్రైపోడ్ తీసి ఎక్కడో పెట్టేశారు.
సో అందుకనే నిన్నైతే వీడియో షూట్ చేయలేదు. దానికి అర్థం ఏదో వ్యూస్ తగ్గిపోతున్నాయి కదా అని చెప్పేసి కొంతమంది ఏంటిదంటే రెండు మూడు రోజులకు ఒకసారి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటారు. నాకేంటిదంటే ఎవ్రీ మంత్ నేను యూట్యూబ్ నుంచి వెళ్ళి పేమెంట్ తీసుకోవాలి, అది నా మైండ్లో ఉంటుంది అనమాట. Hundred dollars at any cost cross అవ్వాలి. మనం ఎప్పుడైతే ఆ ఫ్రీక్వెన్సీని అట్లా సెట్ చేసుకుంటూ పోతామో కొన్ని కొన్ని కొన్నిసార్లకి ఏమైతుంది, ఇంతకుముందు మూడు నెలలకు ఒకసారి పేమెంట్ తీసుకునేదాన్ని, తర్వాత రెండు నెలలకు, అంటే స్టార్టింగ్లో నాలుగు నెలలకు ఒకసారి, తర్వాత మూడు నెలలకు, తర్వాత రెండు నెలలకు, ఇప్పుడు నెలకు తీసుకుంటున్నా. ఇది కనుక వన్స్ బ్రేక్ అయింది అనుకోండి, నేను అందరిలాగా రెండు మూడు రోజులకు ఒకసారి, నాలుగైదు రోజులకు ఒకసారి అట్లా పెట్టాను అనుకోండి, నాకు యూట్యూబ్ అనేటువంటిది రెవెన్యూ తగ్గిపోతుంది, నేను నెల నెల పేమెంట్ తీసుకోవడానికి రాదనమాట. సో నేను అట్లా కాదు, ఇప్పటిదాకా నేను సెట్ చేసుకొని వచ్చిన పాత్ ఇప్పుడు మంత్లీ తీసుకుంటున్నాను కదా. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏమవుతుంది అంటే నాకు తెలిసి మనము ప్రతిరోజు వీడియోస్ చేయకపోయినా కూడా టూ డేస్కి ఒకసారి వీడియో చేసినా కూడా అప్పుడు మన యూట్యూబ్ పేమెంట్ తీసుకునేలా ఉంటుంది అనమాట. ఇప్పుడు కొంతమంది నెలకు ఒక వారానికి ఒకటి, లేకపోతే నె వారానికి ఒకటి, లేకపోతే వారానికి రెండు అట్లా పెద్ద పెద్ద ఛానల్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళు అట్లా చేసినా కూడా వాళ్ళకి కొన్ని ల్యాక్స్లో మనీ వస్తుంది, పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్. నేను అట్లా కాదు, నాకు కనీసం హండ్రెడ్ డాలర్స్ క్రాస్ అవ్వడమే నా మెయిన్ ఉద్దేశం అనమాట, అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఎవరైనా అంటే ఇట్లా నెగిటివ్గా అనుకునే వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, నేను సక్సెస్ వచ్చింది, నాకు ఎక్కువ వ్యూస్ వచ్చినప్పుడు వీడియోస్ పోస్ట్ చేసుకుంటాను, మరీ సబ్స్క్రైబర్స్ పెరగట్లేరు, వ్యూస్ తక్కువ అవుతున్నాయి అని చెప్పేసి నేను ఛానల్ని పక్కకు పెట్టేద్దాము అన్న ఉద్దేశం అయితే ఏమీ లేదు. ఈవెన్ దో నాకు మరీ అంతకంటే తక్కువ వ్యూస్ వచ్చినా సరే నేను డైలీ పోస్ట్ చేసుకుంటూనే ఉంటాను. ఇప్పుడు ఎగ్జామ్లో నేను చాలా ఎగ్జామ్స్ రాసిన, అట్లా అనుకుంటే కొన్ని వందల ఎగ్జామ్స్ రాసిన, మరి ఫెయిల్ అయిన ప్రతిసారి నేను అసలు పక్కకు పెట్టేయాలనుకుంటే అసలు నాకు యూట్యూబ్ ఛానల్ ఉండదు, అసలు నేనంటే ఒక మనిషిని ఉన్నాను సంగతి కూడా తెలియదు. At least group one mains దాకా వచ్చి క్లియర్ చేసేదాన్ని కూడా కాదు. సో ఏదైనా సరే మనకు ఎప్పుడు ఏ వేళ ఏమి అవుతుందో ఎవరు ఎలా చెప్పలేరో, మనకు ఏ ఎగ్జామ్ రాసి పెట్టుందో, మనకు సక్సెస్ ఏ ఏ రకంగా వస్తుందో ఎవరు డిసైడ్ చేయలేరు. సో అది నా ఉద్దేశము. నేను ఎలానైనా సరే వీడియోస్ చేస్తాను, నాకు వ్యూస్ వచ్చినా రాకపోయినా నాకు అనవసరం. నా వల్ల ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు చదువుకుంటున్నారు అని అంటే అదే నాకు గొప్ప విషయం అన్నమాట. ఇక్కడ నేను చదువుతున్నాను, నా స్టడీ వీడియో వచ్చింది అని అంటే పలానా అక్క చదువుతుంది నేను చదువుతా అని అనుకునే ఉమెన్ చాలామంది ఉన్నారు బయట. సో అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న హైప్ బటన్ని క్లిక్ చేయండి. ఓకేనా? Thank you so much for watching. See you next.